వాక్యం కొరకు మన మధ్యలో ఉన్నటువంటి పార్లపల్లి నుండి వచ్చినటువంటి కీబోర్డ్ అయ్యా రాజేష్ అన్న గారు వచ్చి కాసి ప్రార్థన చేస్తారు.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామములకి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నైనా మా గుండెల్లో ప్రభువా మరి నైనా మీ వాక్యం దాచుకున్నటకు కృప చూపించండి. ఇందుకో ప్రభా ఇంతవరకు మీ దాసుల ద్వారా ప్రభా మీ చిలువు చాట్లు మరుగుపరిచి మీరు మాట్లాడితే నైనా నీకు అనేకమైన వందనాలు స్తోత్రాలు చెల్లించేస్తున్నాం ప్రభా. వినిన మాకు ప్రభా ప్రభా దినదినము ప్రభా అభివృద్ధి పొందుకున్నటకు కృప చూపించండి, సహాయం ఇచ్చండి. ఏది విడిచిపెట్టకుండానైనా సంఘంలో ఎలా ఉండాలో, పిల్లల్ని ఎలా బోధించాలో, ఏమి నేర్పాలో అనే జ్ఞానాన్ని ప్రభా మాకు నేర్పించండి. ఎవరికైతే జ్ఞానము కొద్దిగా ఉన్నట్లయితే నన్ను అడుగంటున్నా ప్రభా. అయ్యా ప్రభా, మేము జ్ఞానం లేక ఉన్నామేమో ప్రభా, మా జ్ఞానం దయచేసి కృప చూపించి ఈ రోజు నుండి అయినా కొంతమంది అయినా ప్రభా మా పిల్లలకి నేర్పుకున్నటకు కృప చూపించండి. సంఘంలో నీ వాక్యానుసారంగా ప్రభానైనా పరిపాలించుటకు కృప చూపించి సహాయం చేయమని. ఇదిగో మీ దాసుని ప్రభా మీరు ఇంకనైనా వృద్ధాప్యంలో మీరు వాడుకున్న విధానం బట్టి నీ కృప చూపిస్తూ ప్రభా నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు. ఆరోగ్యమందు ఆయుషందు ప్రభా అనేక ప్రభా సత్యాలు బయలుపరచటకు మీరు కృప చూపించమని సహాయం చేయమని నజరేయుడైన యేసు నామం బట్టి ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభువుకు మహిమ కలుగునుగాక. మరి ఈ సమయమందు ఒక పాటను పాడుకొని మనము క్రీస్తుకు ఏ విధంగా అయితే మన హృదయాన్ని సమర్పించుకున్నామో మన మనసును గూర్చి ఒక పాటను పాడుకుందాం. మనసును గూర్చి పాట పాడుకుందాం. మారు మనసు నందు మా జాగు చేయక సోదరా, తడువేలరా ప్రభు కడకే గరా, ఇక కడవరి కాలమయేరా. తడువేలరా ప్రభు కడకే గరా, ఇక కడవరి కాలమయేరా. మారు మనసు నందు మా జాగు చేయకు సోదరా, తడువేలరా ప్రభు కడకే గరా, ఇక కడవరి కాలమాయేరా. పండు పండున రీతిగా ఇక పరుపక్వమయలకము. పండు పండున రీతిగా ఇక పరుపక్వమయలకము. ఆ కాల ఫలములు రాలి పోవునట్లు గతించే ఈ లోకము. ఆ కాల ఫలములు రాలి పోవునట్లు గతించే ఈ లోకము. మారు మనసు నందు మా సాగు చేయకు సోదరా, తడువేలరా ప్రభు కడకే గరా, ఇక కడవరి కాలమయేరా. మారు మనసు లేకయే నీకొదేమో వలె నుంటివా.